మీడియా మిత్రులకు అందరికీ హృదయపూర్వక నమస్సుమాంజలు. మరి ఈరోజు నాతో పాటు మీడియా సమావేశంలో పాల్గొంటున్నటువంటి ముడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్ గారు మరియు మాజీ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్ ఆనంద్ గౌడ్ గారు, మైనార్టీ సెల్ జిల్లా చైర్మన్ ఫయాజ్ గారు, ఐఎన్టీయూసీ ప్రెసిడెంట్ రాములు యాదవ్ గారు, బెన్హర్ గారు. మరి నిన్న ఈదుల్ ఫితర్ రంజాన్ పండుగ సందర్భంగా యెన్నం శ్రీనివాసరెడ్డి గారి ఆదేశానుసారము మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ మహేశ్వర్ రెడ్డి గారి పర్యవేక్షణలో మరి మా మైనార్టీ సెల్ మైనార్టీ కార్పొరేషన్ రాష్ట్ర చైర్మన్ గారు ఉబేదుల్లా కోత్వాల్ గారి సలహా సూచన మేరకు మరియు జామే మస్జిద్ కమిటీ సలహాలు సూచనల మేరకు నిన్న ఎన్నడూ లేని విధంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత యెన్నం శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున నమాజు చదవడానికి ఏర్పాట్లు, టెంట్లు, నమాజు చదువుతున్నటువంటి ముస్లిం మైనారిటీ సోదరులకు ఎక్కడ కూడా ఎండలో ఇబ్బంది జరగకూడదనే ఉద్దేశంతో యెన్నం శ్రీనివాసరెడ్డి గారు ఆదేశానుసారం ఎక్కడికక్కడ టెంట్లు వేసి ముస్లిం సోదరులకు నమాజుకు ఇబ్బంది కలగకూడదనే భావనతో నిన్న బ్రహ్మాండమైన ఏర్పాట్లు, అలాగే నీటి వసతి ఎక్కడికక్కడ సెట్ చేసి చేర్చడం జరిగింది. మరి నిన్న జరిగినటువంటి పర్యవేక్షణ మొత్తం నిన్న ఈద్గా కమిటీ లేదు. పండుగ కన్నా రెండు మూడు రోజుల క్రితమే ఆ కమిటీని డిజాల్వ్ చేయడం జరిగింది. స్పెషల్ ఆఫీసర్ పీరియడ్ కాబట్టి కొన్ని ఇబ్బందులు ఎక్కడైనా జరిగితే జరగవచ్చు, వారికి తెలియదు కాబట్టి స్పెషల్ ఆఫీసర్ ఏముంటుంది, అధికారంలో ఉన్నటువంటి వారికే ప్రోటోకాల్ను నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి అలాంటి దాంట్లో మాజీ మంత్రివర్యులకు ఏదైనా ఇబ్బంది కలిగి ఉండింటే కలగొచ్చు, దానిలో ఎవరి ప్రమేయము లేదు. సీటు స్పెషల్ ఆఫీసర్ ఏం ఆలోచన చేస్తాడు, ఫస్ట్ అధికారంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారిని, ఆ తర్వాత ఇంకెవరు వస్తారు, కలెక్టర్ కానీ ఎస్పీ కానీ ఇక్కడ ఉన్నటువంటి చైర్మన్లు కానీ అధికారంలో ఉన్నటువంటి వారును వారు ప్రోటోకాల్ కిందిగా వ్యవహరిస్తారు. ఇక మాజీ మంత్రి గారికి వంద కుర్చీలలో కుర్చీ దొరకలేదంటే దాని తప్పు ముస్లిం సమాజం మీద ఆ తప్పును దొబ్బడం, అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకుల మీద దొబ్బడం అనేది సమంజసం కాదు. మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎవరినైనా గౌరవించి ఉండింటే అది ప్రజలు చెప్తుంది. ఈరోజు బ్రహ్మాండంగా నిన్న మైనార్టీ సోదరులు, ముస్లిం మైనార్టీ సోదరులు అందరూ కూడా రంజాన్ పర్వదినాన నీవు కావాల్సుకొని ఈద్గా దగ్గర కూడా రాజకీయం చేయడానికి వస్తే ఆ విజ్ఞతకు నిన్ను వదిలేస్తూ ఉన్నాం. అధికారం లే లేదు కాబట్టి మతి భ్రమించి నీవు ఈద్గా దగ్గర, మసీదుల దగ్గర, గుళ్ళ దగ్గర రాజకీయం చేయొద్దని చెప్పి శ్రీనివాస్ గౌడ్ గారిని నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే మహబూబ్ నగర్లో గత పదిహేను ఏళ్ళ నుంచి పదిహేను నెలల నుంచి ప్రశాంతమైన వాతావరణంలో మహబూబ్ నగర్ ప్రజలు ఇటు హిందూ సోదరులు కానీ, ఇటు ముస్లిం సోదరులు కానీ, క్రైస్తవ సోదరులు కానీ మంచి వాతావరణంలో, స్వేచ్ఛాయుత వాతావరణంలో తమ తమ పండుగలను చేసుకుంటూ ఉన్నారు. కాబట్టి ఇలాంటి సంఘటనలు మరి మీరు ఉద్భవించి మరి నీ పక్కలో ఉన్నటువంటి గతంలో రాష్ట్ర మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్ను మైనార్టీ మా సోదరుడు ఇమ్తియాజ్ గారిని కూడా నువ్వు గౌరవించలే. చెప్పుకుంటూ పోతే మేము కూడా రాజకీయం చేయాలంటే చాలా ఉన్నాయి. మేము ఆ రాజకీయం మసీదుల దగ్గర, మందిరాల దగ్గర రాజకీయం చేయదలుచుకోలేదు. కాబట్టి దయచేసి మిమ్మల్ని ఒకటే కోరుతా ఉన్నాం, మహబూబ్ నగర్లో మంచి వాతావరణం ఉంది, స్వేచ్ఛాయుత జీవితం గడుపుతూ ఉన్నారు ప్రజలు. ఆ వాతావరణాన్ని మీరు మీ రాజకీయ భవిష్యత్తు కొరకు కలుషితం చేసే ప్రయత్నం చేయొద్దని చెప్పి బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాజీ మంత్రివర్యులు గారిని నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే మహబూబ్ నగర్ ప్రజలు మిమ్మల్ని కాదని కాంగ్రెస్ పార్టీ అధికారంలోనికి తీసుకొచ్చిండ్రు. మరి అధికారం లేదు, పదిహేను నెలలకే మీరు అంత ఫ్రస్ట్రేషన్కి గురైతే ఎలాగా? మరి మేము తొమ్మిదేళ్ళు మేము అధికారంలో లేకుండా ఎక్కడ కూడా ఫ్రస్ట్రేషన్కు గురి కాలేదు, మాకు సీట్ ఇవ్వలేదు అని అడగలేదు. మేము ఎక్కడ కూడా మీలాగా గుళ్ళ దగ్గర, మసీదుల దగ్గర, ఈద్గాల దగ్గర రాజకీయం చేయలేదు. మిమ్మల్ని ఒకటే కోరుతా ఉన్నాం. మీడియా మిత్రులు కూడా నిన్న మంచిగా గత పదిహేను నెలల నుంచి ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ ప్రతీది కూడా అధికార పార్టీ ఏదైనా తప్పు చేసి ఉంటే తప్పుగా చూయించుకుంటూ, ఏదైనా మంచి చేసి ఉంటే మంచిగా చూయించుకుంటూ ముందరికి వెళ్తున్నారు. కాబట్టి మీడియా మిత్రులను కూడా నేను ఒకటే కోరుతా ఉన్నాను, ఇలాంటి దాని మీద మీరు కూడా ఎక్కడ కూడా రాజకీయంగా అక్కడి వాళ్ళకి కానీ ఇక్కడి వాళ్ళకి కానీ ప్రోత్సహించి.